సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, రెండు ప్రాముఖ్యమైన ప్రకటనలు. ఒకటి, ఈ నెల 25వ తారీఖు నుండి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరంలో 21 దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడుతున్నాయి. అవకాశం ఉన్నవారు మందిరానికి వచ్చి ప్రార్థనలో పాల్గొందండి. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల లైవ్ అందించబడుతుంది. విని కుటుంబ కుటుంబాలుగా పాలు పంపులు పొంది ఆధ్యాత్మికంగా బలపరచబడగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. రెండవది, ఈరోజు సెలవు దినం కదా, పబ్లిక్ హాలిడే, పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదా. సాయంత్రం 7 గంటలకు లైవ్ అందించబడుతుంది. ఓ ప్రత్యేకమైన వర్తమానం, ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు తన పిల్లలకి ఎలా పంపిస్తాడు, ఆశ్చర్యకరమైన సహాయం ద్వారా ఎలా దేవుడు మనల్ని ఆదుకుంటారు, పౌలు వారిని సేవలో ఎలా కృపగల దేవుడు ఆదుకుంటూ వచ్చాడు, దివ్యమైన వర్తమానం మనం వినబోతున్నాం ఈ రాత్రి. వాక్యం వింటూ మాత్రమే కాదు, అనేక విషయాల కొరకు మనం అందరం కుటుంబాలుగా కలిసి దైవ సన్నిధిలో ప్రార్థన చేద్దాం. తప్పకుండా పాలు పంపులు పొందండి. మంచిది. ఈ దినం మీరు ఆల్రెడీ టైటిల్ చూశారు కదా, ఇలాంటి కుటుంబాలు భూమి మీద చాలా అరుదు. అలాంటి కుటుంబంగా నీ కుటుంబం ఎందుకు కట్టబడకూడదు? ఎలాంటి కుటుంబాలు చాలా అరుదు. అలాంటి కుటుంబంగా నీ కుటుంబం ఎందుకు కట్టబడకూడదు? ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కొన్ని వేల కుటుంబాల ప్రస్తావన పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. ఈ వేల కుటుంబాల్లో రెండు కుటుంబాలు చాలా ప్రత్యేకమైనవి. ఒకటి దైవజనుడైన యెహోషువ కుటుంబం, రెండవది ప్రవక్త అయిన యెషయా కుటుంబం. విన్నారు కదా. ఏంటయ్యా ఆ కుటుంబాల్లో ఉన్న ప్రత్యేకత అంటే, దైవజనుడైన యెహోషువ అంటారు, తాను కనానులో అడుగుపెట్టిన తర్వాత లక్షలాది కొలది ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి, ఇశ్రాయేలీలారా, మీరెవరినైనా సేవించండి, బట్ నేను నా ఇంటివారు యెహోవాను మాత్రమే సేవిస్తాను.
మీరు ఎవరినైనా ఆరాధించండి, మీ ఆధ్యాత్మిక స్థితి ఎలాగైనా ఉండనివ్వండి, మీ మధ్యలో నేను నా కుటుంబం మాత్రం దేవుడైన యెహోవాను మాత్రమే సేవిస్తామని తన కుటుంబాన్ని గూర్చి ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్తున్నాడు. దైవజనమా, దరిదాపుగా అలాంటి మాటే యెషయా ప్రవక్త అంటాడు. ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన నా పిల్లలను సీయోను కొండల మీద నివసించు సైన్యములకు అధిపత్యగు యెహోవా వలన సూచనలుగా మహత్కార్యాలుగా మేమున్నాం అని వారి కుటుంబాలను గూర్చి వారు ఒక అద్భుతమైన స్వీయ సాక్ష్యాన్ని పలుకుతున్నారు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, మిమ్మల్ని ఒక మాట అడుగుతా. మీరు ఇలాంటి మాట అనగలరా? మా కుటుంబం కూడా ఇలా కట్టబడిందయ్యా, నేను ఒక్కదాన్నే కాదు, నా కుటుంబం కూడా ప్రభువులో కట్టబడింది. నేనొక్కడనే కాదు, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం అంతా ఈ తరపు యెషయా కుటుంబంలాగా, ఈ తరపు యెహోషువ కుటుంబంలాగా నా కుటుంబం కూడా కట్టబడిందయ్యా అని ఈ వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, నీవు అనగలవా? నేనంట, వ్యక్తులుగా కట్టబడిన వాళ్ళు భూమి మీద కోట్ల కొలదున్నారు, కానీ కుటుంబాలను కట్టుకున్న వాళ్ళు మాత్రం జస్ట్ మైన్యూట్. వ్యక్తులుగా వాళ్ళు కట్టబడ్డారు, కానీ బైబిల్లో కానీ లోకంలో కానీ కుటుంబాలను కట్టుకునే విషయంలో అనేకులు ఓ రకంగా ఫెయిల్యూర్ అయినట్లుగా లేఖనాలు చూస్తాం. దావీదు గొప్ప భక్తుడే, రాజ్యాన్ని కట్టగలిగాడు, కానీ కుటుంబాన్ని కట్టుకోలేకపోయాడు. సమూయేలు చాలా భక్తి కలిగిన వాడే, దేశాన్ని కట్టుకోగలిగాడు, కానీ తన ఇంటిని కట్టుకోలేకపోయాడు. 98వ సంవత్సరం వచ్చే వరకు ప్రవక్త అయిన ఏలీ యాజకత్వం చేస్తూ న్యాయాధిపతిగా ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉండి షిలోహు మందిరపు దైవిక క్రమాన్ని చక్కగా నిర్వర్తిస్తూ వచ్చాడు. కానీ తన పిల్లలను కట్టుకునే విషయంలో ఓడిపోయాడు. తమ్ముడు, చెల్లి, ఒకసారి ఆలోచించు, నీ కుటుంబం దేవుని సన్నిధిలో ఎలా ఉంది? నిజమే, మందిరాలు కట్టడం తేలికే, ఎదుటి వాళ్ళ జీవితాలు కట్టడం తేలికే, మన ఇంటిని కట్టుకోవటం ఎంత ప్రయాసంతో కూడుకుందో ఆశ్చర్యాన్ని గొలిపే ఒక మాట బైబిల్లో నుంచి మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, రాజుల మొదటి గ్రంథం 6వ అధ్యాయం చివరి వచనం, 7వ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతాను చూడండి.
6వ అధ్యాయం 38వ వచనం. 7 సంవత్సరములు సొలొమోను దానిని కట్టించెను. దేన్ని? దేవుని మందిరాన్ని. 7వ అధ్యాయం మొదటి వచనం. సొలొమోను 13 సంవత్సరములు తన నగరిని కట్టించుచు నుండి దాన్ని అంతటిని ముగించెను. విన్నారా? సొలొమోను దేవుని మందిరాన్ని జస్ట్ 7 సంవత్సరాలు కట్టి ముగించాడు. తన ఇంటిని కట్టుకునేటప్పుడు 13 సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. అంటే దైవజనమ, ఈ రెండు మాటలు మనకు నేర్పే ఆధ్యాత్మిక పాఠమేంటో తెలుసా? నీ సూచనల ద్వారా, నీ సలహాల ద్వారా ఎన్నో సంఘాలు కట్టి ఉంటావు, ఎంతోమంది వ్యక్తుల జీవితాలు కట్టుంటావు. నీ ఆలోచనల ద్వారా ఎన్నో కుటుంబాలను కూడా కట్టగలిగావు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? నీ సలహాల ద్వారా ఎన్నో కుటుంబాలు కట్టబడ్డాయి నిజమే, కానీ నీ కుటుంబాన్ని కట్టుకునే విషయంలో తమ్ముడు, నీ కుటుంబాన్ని కట్టుకునే విషయంలో చెల్లి, నీ కుటుంబాన్ని కట్టుకునే విషయంలో ఎక్కడో ఓ తెలియని వెలితి, కుటుంబం అంటంతోటే ఓ తెలియని నైరాశ్యం, నిరాశ నీ గుండెల్లో బయలుదేరుతుంది కదా. నిజమే, చాలాసార్లు అనుకున్నాం, అరే నేనిచ్చిన సలహాలతో ఎన్నో కుటుంబాలు కట్టబడ్డాయే, నా ప్రార్థన ద్వారా కానీ నేను చెప్పిన హెచ్చరికపు మాటల ద్వారా కానీ ఎంతోమంది వ్యక్తుల జీవితాలు నేను కట్టగలిగే కానీ ఎందుకో నా పిల్లల దగ్గరికి వచ్చేసరికి, ఎందుకో నా కుమార్తె దగ్గరికి వచ్చేసరికి, ఎందుకో నా కుటుంబం దగ్గరికి వచ్చేసరికి ఓ తెలియని వెలితి కలుగుతుంది అన్నట్లుగా తమ్ముడు చెల్లి మనసులో మనోవేదన చెందుతున్నావు కదూ. శుభవార్త. యెహోషువ ఒక అద్భుతమైన కుటుంబంగా తన కుటుంబాన్ని కట్టుకోవటానికి కలిగిన ఒక అద్భుతమైన కారణం మీతో పంచుకుంటాను. యెహోషువ తండ్రి పేరు నూను అని నిన్నటి వర్తమానంలో మనం విన్నాం కదా. నూను అనగా చేప అని అర్థం. దైవజనమ, ఆకాశం క్రింద భూమికి పైన జీవించే జీవరాశుల్లో చేప ఓ ప్రత్యేకమైనది. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మ్యాక్సిమం ప్రతి జీవరాశికి వోకల్ కార్డ్, స్వరపేటుకుంటుంది, శబ్దాలు చేస్తాయి. కానీ చేప దగ్గరికి వచ్చేసరికి దానికి స్వరపేటుకుండదు. స్వరపేటుకుండదు, అది అంత పెద్ద శబ్దాలు చేయదు. సింహం ఉంది, దాని స్వరపేటిక చాలా గంభీరమైంది. అది ఎక్కడుండి గర్జన చేస్తే సౌండ్ సిస్టమ్ లేకుండా, మైక్ లేకుండా, యాంప్లిఫైర్ లేకుండా 8 కిలోమీటర్ల దూరం దాని గర్జన వినబడింది.
పక్షులు ఉన్నాయి, మీకు తెలుసు కదా, కాకి. అది కరెంటు స్తంభంకి కావు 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 దాని గోల వినలేం. చాలాసార్లు మన పిల్లలు ఇంట్లో గోల చేస్తూ ఉంటే అంటారు, రేయ్ ఆపండ్రా కాకి గోల, వినలేకపోతున్నావురా, తట్టుకోలేకపోతున్నావురా కాకి గోల అని అంటాం. ప్రతి జీవి స్వరపేటిక కలిగి ఉంటుంది. ఈ చేప దగ్గరికి వచ్చేసరికి దీనికి స్వరపేటిక ఉండదు. ఇది దేనికి సాదృశ్యమో తెలుసా? మౌనానికి, ఓర్పుకు, సహనానికి, జగడమాడని వ్యక్తిత్వానికి ఇది గుర్తుగా ఉంది. తమ్ముడు చెల్లి, నీ కుటుంబాన్ని ఓర్పుతో కట్టుకో, జగడాలతో కట్టుకోకు. నీ కుటుంబాన్ని సహనంతో కట్టుకో, మనస్పర్ధలతో కట్టుకోకు. నీ కుటుంబాన్ని ప్రేమ ఆప్యాయత అనురాగాలను కుమ్మరిస్తూ ప్రేమ ఆప్యాయతలతో కుటుంబాన్ని కట్టుకో. అంతేకాని వివాదాలతోనో జగడాలతోనో మనస్పర్ధలతోనో కట్టుకోవాలని ప్రయత్నం చేస్తే కుటుంబాలు నెట్ట నిలువున కుప్పలాగా కూలిపోతాయని దేవుని యొక్క లేఖనం ఘంటాపదంగా చెప్తూ ఉంది. ఈరోజు దైవజనమ ఎక్కడ చూసినా లోకంలో ఒకే ఇంట్లో బ్రతుకుతారు, కానీ ఎంతమంది భార్యాభర్తలు సమాధానంగా బ్రతకగలుగుతున్నారు చెప్పండి? ఎంతమంది తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో అవినావభావ సంబంధాలు ఉన్నాయి చెప్పండి? ఏ ఇంటిలో చూసిన రభసే, ఏ ఇంటిలో చూసిన వివాదాలే, ఏ ఇంట్లో చూసిన గొడవలే, ఏ ఇంట్లో చూసిన మనస్పర్ధలే. వివాదాల మధ్యలో వాళ్ళు గత్యంతరం లేక కలిసి కాపురం చేస్తున్నారు. చెల్లి తమ్ముడా, నీ ఇల్లు కూడా అలాంటిదేనా? గడిచిన రాత్రి మీ భార్యాభర్తల మధ్యలో ఏదైనా వివాదం జరిగిందా? పిల్లలారా, గడిచిన రాత్రి తల్లిదండ్రులతో నిన్నటి దినం వివాదపడినట్లుగా మీకు జ్ఞాపకం ఉందా? మీతోనే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. యెహోషువ కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తూ ఎలా ఉండాలి? స్వరపేటిక లేదు, అది పెద్దగా శబ్దాలు చేయదు అని విన్నాం కదా. ఈ మాట మీతో పంచుకుంటున్నప్పుడు దీనిలో మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు నిక్షిప్తమై ఉన్నాడు. యేసుక్రీస్తు వారి గుణగణాలు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. యెషయా గ్రంథంలో, అదే సమయంలో మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ చక్కటి మాటలు చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 19వ వచన చివరి భాగం 20వ వచనం. ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయుడు, వీధులలో ఈయన శబ్దం ఎవరికి వినబడదు. యేసుక్రీస్తు వారు జగడమాడడు, కేకలు వేయుడు, వీధులలో తన కంఠధ్వని వినబడనివ్వడు అని రాసింది. చెల్లి, తమ్ముడా, మిమ్మల్ని ఒప్పించాలని కాదు, మనం క్రైస్తవులం. మన కుటుంబాలు ఎలా కట్టబడాలనో, మన కుటుంబాలు ఎలా కట్టబడాలో లేఖనాల్లో ఎరిగి మీతో చెప్తూ మిమ్మల్ని అడుగుతున్నాను. మీ భార్యాభర్తల మధ్యలో జగడాలు లేకుండా, ఒకరి మీద ఒకరు కేకలేసుకోకుండా గుట్టుగా కాపురం చేయగలుగుతున్నారా చెప్పండి? ఆయన జగడమాడడు. ఎస్, వాక్యం ఉంటుంది, ఆయన కేకలు వేయుడు, తన కంఠధ్వని వీధులలో వినబడనివ్వడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యం వింటున్న దైవజనమా, ఈ రోజున భూమి మీద ఎక్కడ చూసినా భార్యాభర్తలంటే చూడండి, పిల్లలు తల్లిదండ్రులంటే పాము ముంగీసలాగా ఒకరి మీద ఒకరు కస్ బుస్లాడుతూ వివాదాలతో గత్యంతరం లేక కలిసి కాపురం చేస్తున్నట్లుగా కొన్ని కుటుంబాలు ఉంటున్నాయి ప్రస్తుతం లోకంలో పరిస్థితి. ఈ మధ్య రెండు వార్తలు చదివే, విచిత్రం అనిపించింది. ఆ భార్యాభర్తలు ఇద్దరూ విడాకుల నిమిత్తం కోర్టుకు వెళ్ళారట. జడ్జి అడిగాడు, బాబు మీకు ఏ ఆస్తుల దగ్గర గొడవ వచ్చింది, ఏ ఆస్తి పంపకాల దగ్గర ఎంత తీవ్ర స్థాయిలో వివాదం వచ్చింది అని అంటే, వాళ్ళు విడాకులు దేని నిమిత్తం కోరుతున్నారో తెలుసా? భర్త ఆ జాడీకి మూత పెట్టేటప్పుడు టైట్గా పెడుతున్నాడట. జాడీ మూత టైట్గా పెడుతున్నాడన్న ఆ ఒక్క విషయం దగ్గర భార్యాభర్తల మధ్యలో చిలికి చిలికి గాలివానై విడాకులకు వచ్చారట. అరే జాడి మూత ఎంత, దాని బతుకెంత? ఏమయ్యా జాడీ మూత ఎందుకు పెడుతున్నావు అంటే దాన్ని ఫంగస్ చేరిద్దనో లేకపోతే ఇంకోటో చెప్తాడు. ఆమె ఏమంటుంది, నువ్వు కావాలనే పెడుతున్నావని. జాడి మూత దగ్గర విడాకులండి. అంతకు మునుపు ఇంకొక వార్త విన్నా, టూత్ పేస్ట్ విడాకులు, టూత్ పేస్ట్ విడాకులు. అరే టూత్ పేస్ట్ దగ్గర ఏం విడాకులు రా బాబు అని చదివితే, మార్నింగ్ భార్య ఆ టూత్ పేస్ట్ నొక్కేటప్పుడు మధ్యలో నొక్కిందట, ఆ పేస్ట్ పట్టుకొని మధ్యలో నొక్కిందట. భర్త అన్నాడట, బుద్ధి లేందానే, కామన్ సెన్స్ లేందానే, పేస్ట్ అట్లా వాడతారా, చివరి నుంచి ఉత్తుకుంటూ రావాలి, ఇట్లా చివరి నుంచి ఉత్తుకుంటూ రావాలా అంటే ఆవిడ అందట, నా పేస్టు నా ఇష్టం, ఈ పేస్టు నా జీతంతో కొన్నా. విన్నారా అంటదట. అంటే పేస్ట్ వాడే కాడ కూడా ఒత్తే కాడ కూడా నాకు స్వతంత్రం లేదా అంటే, పేస్ట్ నొక్కే కాడ కూడా నీ ఆధిపత్యమేనా? పురుషాధిపత్యం నశించాలి. చూడండి చూడండి, టూత్ పేస్టుల దగ్గర గొడవ అయిందటండి. ఏం కుటుంబాలు, ఏం కాపురాలు.
దైవజనమా, నీ ఇంటిలో జగడాలు ఉండకూడదు. వింటున్నారా? నీ ఇంటిలో అరుపులు కేకలు ఉండకూడదు. మీ భార్య భర్తలు వీధికెక్కి కేకలేసుకోకూడదు. మిమ్మల్ని చూడటంతో నిజంగా వీళ్ళు క్రైస్తవులురా, క్రైస్తవ కుటుంబాలంటే ఎలా సమాధానంగా బ్రతుకుతాయిరని సమాధాన సందేశం నీ ద్వారా కుటుంబం, నీ ద్వారా లోకానికి అందించే వ్యక్తిగా నువ్వు బ్రతకాలి. మీరు అనొచ్చు, అన్నయ్య యేసు ప్రభుకి ఏం బాధలు ఉన్నాయి అన్నయ్య, ఆయన ఎవరేమన్నారు అన్నయ్య, ఆయన కేకలేయటానికి, అరవటానికి, జగడమాడటానికి మా మీద గొడవకు వచ్చినట్లుగా యేసు ప్రభు మీద ఎవరికో ఎవరు వచ్చారన్నా అని అంటారా? అయ్యయ్యయ్యయ్యో, నీ ఆరాధ్య దైవం దౌర్జన్యము నొందాడు. తెలుసు కదా, రైట్? దౌర్జన్యం చేశారు ప్రభు మీద. వాళ్ళందరూ దౌర్జన్యం చేస్తూ ఉంటే వదకు సిద్ధమైన గొర్రె పిల్ల వలె మౌనమైపోయాడు. నా నోటితో నేనేదో చేయగలను అని అనుకోలా. చూడండి, రైట్, ఈ మాట చదివితే ఇంకా బాగుంటుంది. పేతురు గ్రంథకర్త చెప్తాడు చూడండి, పేతురు గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు. ఆయన దూషింపబడి బదులు దూషించలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. విన్నారా? దూషించబడి బదులు దూషించలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక. విన్నారా? దూషించబడి బదులు దూషించలేదు. చూడండి అక్కడ, దూషించబడి బదులు దూషించలేదు, శ్రమ పెట్టబడి వాళ్ళని బెదిరించలా. ఏమని? రేయ్, నేను ఎవరినో తెలుసా? దేవుని కుమారుణ్ణి, ఏలియా కుమ్మరించినట్లుగా అగ్గి కుమ్మరించి తగలబెడతా, జాగ్రత్త. ఏమనుకుంటున్నావు నేనంటే? నాశనం అయిపోతారు, జాగ్రత్త. ఏమీ అల్లా. విన్నారా దైవజనమా? ఏం చేశాడు మరి? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన వేద్యాన్ని అప్పగించాడట. చెల్లి, తమ్ముడా, ఇంట్లో ఎవరైనా కర్కోటకంగా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటే నా నాలుకతో నేను సాధిస్తాను అన్నట్లుగా నాలుకకు పని చెప్పుకో, మౌనంగా వెళ్ళిపో. వదకు సిద్ధమైన గొర్రెపిల్ల కసాయివాని ఎదుట యేసుక్రీస్తు మౌనంగా ఉన్నట్లుగా మౌనంగా వెళ్ళిపో. ఒక అద్భుతమైన మాట చెప్పమంటారా? నీవు మౌనంగా ఉంటే నీ దేవుడు మౌనంగా ఉండడు. విన్నారా ఈ మాట? నీవు మౌనంగా ఉంటే దేవుడు నీ విషయంలో మౌనంగా ఉండడు. నీ పక్షాన నిలవబడి రేగుతున్న ప్రతి యుద్ధాన్ని, చెలరేగుతున్న ప్రతి తుఫాన్ను, లేస్తున్న ప్రతి కెరటాన్ని దేవుడు గద్దించటం ప్రారంభిస్తాడు.
నువ్వు మౌనంగా ఉంటే, నీ వేద్యాన్ని దేవునికి అప్పగించుకుంటే, నీ కుటుంబాన్ని సమాధానకరమైన వాతావరణంతో ప్రభు నింపుతాడు. నిజమే. అలా యెహోషువ తన ఇంటిని కట్టుకోవటాన్ని బట్టే ఆ రీతిగా యెహోషువ వివాదాలకు వెళ్లకుండా, గొడవలకు వెళ్లకుండా, తన ఇంటిలో జగడాలకు వెళ్లకుండా అంత ఓర్పుతో సహనంతో తన కుటుంబంలో ప్రవర్తించాడు. కాబట్టే ఆ ఇల్లంతా ఆయన అంగీకరించింది. ఆ ఇంటి వారందరూ దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతకటానికి దేవుడు కృప చూపించాడు. చెల్లి, తమ్ముడా, ఒక మాట ప్రభుని అడుగు. దేవా, నా కుటుంబం కూడా యెహోషువ కుటుంబంలాగా ఐక్యంగా కట్టబడాలి, నీలో ఐక్యంగా కట్టబడాలి. మేము బ్రతుకుతున్న ప్రజల మధ్యలో యెషయా ఇల్లులాగా నా ఇల్లు ఒక సూచనగా మహత్కార్యాలుగా ఉండాలి. అలా కట్టబడినట్లుగా చేపకున్న ఆ గుణం, ఆ ఓర్పు నాకు దయచేవా? గయ్యాలితనాన్ని నాలో నుంచి తీసేవా? జగడగొండిగా నేను బ్రతకకుండా యేసుక్రీస్తులాగా సాత్వికునిగా, సహనశీలిగా నీ మార్గంలో బ్రతుకుతూ నా కుటుంబాన్ని కట్టుకునే కృప నాకు దయచేయని దేవుని సన్నిధిలో అడుగుదాం. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఉదయకాలం వర్తమానం వింటున్న చెల్లి, తమ్ముడా, నీ ఇంటిని ఈ తరపు యెహోషువ ఇంటిలాగా దేవుడు ఆశీర్వదించునుగాక. నీ ఇంటిని ఈ తరపు యెషయా ప్రవక్త ఇంటిలాగా నా దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థనలు ఏకీభవిస్తారా? తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఓ దివ్యమైన సందేశం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే, సాతాను కుటుంబాల్లో దాడి చేసి ఒకరితో ఒకరికి సమాధానం లేకుండా కుటుంబాలు చిన్నాభిన్నం చేస్తున్నాడయ్యా, కుటుంబాలను పతనం చేస్తున్నాడయ్యా. ఈ ఉదయకాలం వాక్యం వింటుండగా అసమాధానంతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి కుటుంబంలో సమాధానకర్త యొగు దేవునిగా మీరు ప్రత్యక్షమై ఆ కుటుంబాల్లో మీ సమాధానం దయచేయుదురుగాక. అల్లరి దురాత్మ పాతాళములో త్రొక్కివేయబడునుగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. ఈ తరపు యెషయా కుటుంబంలాగా, ఈ తరపు యెహోషువ కుటుంబంలాగా ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని యేసు నామం పేరిట మీరు కట్టుదురుగాక. ఇలాంటి కుటుంబాలు భూమి మీద అరుదు. ఆ అరుదుగా ఉన్న కుటుంబాల్లో మా కుటుంబాలు మీకు సాక్షులుగా నిలవబడినట్లుగా సహాయం చేయమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు రాత్రి 7 గంటలకు ప్రార్థన, ఆశ్చర్యకరమైన సహాయం అద్భుతంగా దేవుడు ఎలా పంపిస్తారో పౌలు వారి జీవితంలో నుంచి మనం వినబోతున్నాం. ఈరోజు సెలవు దినం కదా, సాయంత్రం లైవ్లో కుటుంబ కుటుంబాలుగా పాలుపంపులు పొందగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండును గాక.